స్వామి శరణం. ప్రతి సంవత్సరం నిర్వహించేలాగానే ఈ సంవత్సరం కూడా గోదావరి మహాహారతి కార్యక్రమాన్ని నవంబర్ 9 సాయంత్రం 6 గంటలకి నిర్వహించాలని నిశ్చయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహారాజ్ మరియు సిద్ధేశ్వర నందగిరి మహారాజ్ వారి ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు పొలసాని మురళీధర్రావు గారి సమక్షంలో నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. గత 2012 సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ పేదరికాన్ని నిర్మూలించడం మరియు మన సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక జీవనాన్ని పునర్నిర్మించుకునే దశగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నవంబర్ 9వ తారీఖున సాయంత్రం 6 గంటలకి ఈ గోదావరి మహాహారతి అనే కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించాం. సో ఈ కార్యక్రమానికి భక్త మహాజనులు అందరూ పెద్ద ఎత్తున హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మా యొక్క మనవి. స్వామియే శరణమయ్యప్ప. గోదావరి మాతాకి.